ఈ రోజు అయితే మనం తెలంగాణ కుంభమేళ జనజాతర Medaram SammakaSarakka సారలమ్మ వాళ్ళను దర్శించుకునేటువంటి భక్తులు ఏ విధంగా అంటే బస్సులో ఉండే బస్సులో అయితే మనం తెలుసుకుంటున్నాం. అంటే వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు, వాళ్ళకు ప్రయాణ సౌకర్యాలు ఏ విధంగా ఉన్నాయి అనేది వాటి గురించి అయితే మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. అమ్మ, ఎక్కడి నుంచి? ఎక్కడి నుంచి వచ్చిందమ్మా?
హన్మకొండ నుంచి వచ్చినాం. హన్మకొండ.
హన్మకొండ. అంటే మేడారానికి ఫస్ట్ టైం రావడం?
ఇంతకు ముందు వెళ్ళినాం.
అంటే మీకు ఏమైనా కోరిక కోరికలు ఏమైనా నెరవేరినాయా?
నెరవేరినాయి.
నెరవేరినాయా? అమ్మ, మీ పేరు ఎక్కడి నుంచి వచ్చింది?
మేము హన్మకొండ నుంచి.
హన్మకొండ. అంటే స్టడీ పరంగా నా మొక్కులు చెల్లించుకుందామని వచ్చిందా?
ఆ, మేము బి ఫార్మసీ అవుతుంది.
ఏం చదువుతున్నారు? మీరమ్మా ఎక్కడి నుంచి వచ్చి?
నర్సింగ్, బీఎస్సీ నర్సింగ్, హన్మకొండ నుండి.
హన్మకొండ. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? పర్లేదు.
కరీమాబాద్, వరంగల్.
వరంగల్.
వరంగల్ కరీమాబాద్.
మీరన్నా? మీరు కరీంనగర్ నుంచి వచ్చారు.
జనగాం.
అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము హైదరాబాద్ నుండి వస్తున్నాం.
హైదరాబాద్ నుంచి వచ్చారు. అంటే ఎట్లా అనిపిస్తుంది? అంటే ఫస్ట్ టైం రావడం?
లేదు, మాది ఇక్కడే హైదరాబాద్ నుంచి వస్తాను.
అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చింది?
హన్మకొండ.
హన్మకొండ. ఫస్ట్ టైం రావడం?
ఇప్పుడు.
మీరమ్మ ఎక్కడి నుంచి వచ్చింది?
వరంగల్.
వరంగల్. ఫస్ట్ టైం రావడం?
చాలా సార్లు వచ్చినాం.
చాలా సార్లు వచ్చిందా? అంటే కో- మీకు కోరిన కోరికలు ఏమైనా నెరవేరాయా?
తప్పకుండా.
తప్పకుండా నెరవేరాయా? అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
హన్మకొండ చాలా సార్లు.
ఆ?
చాలా సార్లు వచ్చినాం.
చాలా సార్లు వచ్చిందా? ఎక్కడ మీది?
హన్మకొండ. మా బిడ్డనే ఆమె.
హన్మకొండ. అంతేనా? అమ్మ, మీరు ఎక్కడ నుంచి వచ్చిండ్రు?
మాది హన్మకొండ.
హన్మకొండ. అమ్మ, మీరు?
మాది హన్మకొండ.
ఓకే. అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
హైదరాబాద్.
హైదరాబాద్. అంటే తల్లికి కోరిన కోరిన కోరికలు ఏమైనా నెరవేరినాయా?
నెరవేరుతాయి.
ఫస్ట్ టైం రావడం?
చాలా సార్లు పోయినా.
చాలా సార్లు వచ్చిందా?
చాలా సార్లు వెళ్తా.
అమ్మ అమ్మ ఎక్కడి నుంచి వచ్చింది?
హనుమకొండ.
హన్మకొండ. అంటే స్టడీ పరంగా వెళ్తున్నారా?
Not parents తో.
పేరెంట్స్ వెళ్తున్నారు. అంటే మీకు కోరిన అంటే మీ క్లాస్ రూమ్ లో కానీ ఫస్ట్ రావడానికి నేను కోరిన కోరిక కోరికలు నెరవేరినాయా? మీరు చిన్న ఎక్కడి నుంచి వచ్చింది? హన్మకొండనా? అన్న
సహకరిస్తున్నా లేదా?
అన్న ఇక్కడ
నేనైతే ఫస్ట్ టైం పోతున్నా మేడారము.
ఆ, చెప్పండి అన్న.
ఇప్పుడైతే బాగానే ఉంది. అక్కడ పబ్లిక్ ఇట్లా తీసుకుపోతున్నా, తీసుకొస్తున్నాము. వాళ్ళకి పబ్లిక్ ఇట్లా రెస్పాన్స్ ఇట్లా మంచిగానే ఉంది.
ఏమైనా ఇబ్బంది ఉన్నదా?
ఏమి ఇబ్బంది, ఎక్కడ ఇబ్బంది లేదు, ఎవరు ఇబ్బంది పెడతలేరు. మా టికెట్లు తీసుకుంటారు, జీరో డిగ్రీ మాలకు మంచిగా తీసుకుంటారు, మంచిగానే అవుతారు.
ఓకే. ఆ.
జెంట్స్ ఇట్లా మంచిగా టికెట్ తీసుకుంటున్నారు అని చెప్తున్నారు. అంత అంటే హ్యాపీగా ఉంది అని చెప్తున్నారు పబ్లిక్. అంతే.
అన్న, అంకుల్ మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్ నుండి వస్తాను. థర్డ్ టైం నేను ఆర్టీ ఆర్టీసీలో చేస్తాను నేను.
హైదరాబాద్. స్టార్ట్ అయినా రావడం?
అక్కడ డ్రైవర్, కండక్టర్లకు, మెకానిక్లకు అందరికీ భోజన సదుపాయాలు ఏర్పాటు చేయడానికి క్యాంటీన్ ఉంటుంది మేడారంలో. అక్కడ మా డ్యూటీ, స్పెషల్ డ్యూటీ ఉంటుంది.
ఓకే అన్న, మీరు ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చారు అంకుల్?
మేమా స్టేషన్ ఘన్పూర్.
స్టేషన్ కనుక్కో.
ఆ, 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 బస్సుకే వచ్చినాం.
ఫస్ట్ టైం రావడం? ఫస్ట్ టైం రావడం? ఉమ్.
బా దింపుడు వరకు మంచిగానే ఉన్నాం, మంచిగానే పోతున్నాం, మంచిగానే వస్తున్నాం.
ఉమ్. ఉమ్.
ఆ, ఇంకా అందలే.
మీరు
మాది స్టేషన్ ఘన్పూర్, స్టేషన్ గన్పూర్.
స్టేషన్ అంటే ఫస్ట్ టైం రావడమా?
దీంతో మూడో షాప్, మూడోసారి మూడో.
మూడోసారి. అంటే మీకు కోరిన కోరికలు ఏమైనా నెరవేరినాయా?
ఏం నెరవేరినాయనే పోతానం వస్తానం. ఆ.
తాత, మీరు ఎక్కడి నుంచి వచ్చి ఎక్కడి నుంచి? హైదరాబాద్ నుంచి. హైదరాబాద్ నుంచి వచ్చిల్లా? అంటే మీకు కోరిన కోరికలు ఏమైనా నెరవేరినాయా?
ఆ మాకు ఇప్పుడే ఇదివరకు సలవాలు ఉండేది. మేము సలవా నుంచి హైదరాబాద్ పోయినాం. ఆ ఇల్లు రోడ్డు మీద పోయిందని ఆ హైదరాబాద్ పోయినాం. హైదరాబాద్ నుంచి ఇంకా మొక్కితే చాలా ఇదైంది.
అమ్మ, ఎక్కడి నుంచి వచ్చిందమ్మా? ఎక్కడి నుంచి వస్తుంది?
స్టేషన్
స్టేషన్ కనుక్కో. అంటే తల్లికి అంటే ఏమైనా కోరిన కోరికలు నెరవేరాయా మీకు? ఫస్ట్ టైం రావడం?
జరిగింది కాదు, ఇప్పుడు చాలా రోజులే.
చాలా రోజులు అవుతుంది. అమ్మ, మీరు
మేము వస్తున్నాం, ఎప్పటికి వస్తున్నాం.
ఇప్పటికి వస్తున్నారా? అంటే స్టడీ పరంగా వెళ్తున్నారా? దేవునికి ఏమైనా కోరికలు?
ఆహా, అమ్మ నాన్నలు వస్తుంటే.
అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
లోకల్ Medaram.
ఆ?
మాది Medaram, Medaram మేము లోకల్.
ఇక్కడ లోకలేనా? అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
స్టేషన్ ఘన్పూర్.
స్టేషన్ కనుక్కో.
ఆ,
అంటే ఏమైనా కోరిన కోరికలు నెరవేరా?
ఆ, మంచిది.
ఫస్ట్ టైం రావడం అంటే నాలుగోసారి రావడం.
నాలుగోసారి.
ఓకే.
మంచిది.